బాగా జలుబు చేసింది. సో అయితే నైట్ టైం అయితే ఎక్కువ జలుబు ఎక్కువ ఉంటే మౌంటోమిక్ ఎల్ వేసాను. ఇప్పుడైతే ట్యాబ్లెట్ ఏదో ఒకటి వేసుకోవాలి కదా. ఇదిగోండి నా కిట్. హైదరాబాద్కి వస్తే ఇన్ని ఉంటాయి. కంట్లో అరుకు ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇది ఉంటుంది. ఫీవర్ చూసుకో, ఫీవర్ చెక్ చేస్తాం కదా, పల్స్ అది కూడా ఉంటుంది. ఎప్పుడు ట్యాబ్లెట్ వేయాలి. ఒకవేళ నాకు డ్రాయింగ్ వేసేటప్పుడు నడుము ఒకవేళ పట్టేసిన, కాలు నొప్పి వచ్చినా కానీ స్ప్రే కొడతారు. ఇదిగోండి స్ప్రే. బోలెడన్ని ఉన్నాయి నా ట్యాబ్లెట్స్. ఇదిగో రాత్రే ఆవిరి పట్టాను తెలుసా, ఆవిరి పట్టి పట్టి బాగా పట్టాను. ఇప్పుడు చూడండి నా పరిస్థితి. ఇప్పుడు నేను ట్యాబ్లెట్ వేయాలి కదా, ఎలా వేయాలి ట్యాబ్లెట్ అంటే ఉదయం అయితే పండు వేసేసాడు, చింపేసి ఇచ్చాడు. ఇప్పుడు నా పరిస్థితి ఇప్పుడు చూడాలి ఎలా ఉంటుందో అని. ఓకే, అమ్మా ఎందుకు మనం ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది ట్యాబ్లెట్ వచ్చేస్తుంది, కానీ ఎలా తీయాలి? ఎందుకు ఓ పని చేద్దాం, మన ఆయుధాన్ని ఉపయోగించుకుందాం, పెన్సిల్ ఉపయోగించుకుందాం. మాత్ర వస్తుంది కానీ దాని మీద పెన్సిల్ గీతలు పడిపోయినాయి. పర్లేదా, పెన్సిల్ గీతలు పడిపోయేవి.
అమ్మో నాకు భయం, ఏమొద్దు. పెన్సిల్ గీతలు పడిపోయేవి అంటే ఈ ఈ ట్యాబ్లెట్ మీద పెన్సిల్ గీతలు పడిపోయేవి. సిక్స్ ఫిఫ్టీ డోలో. యా చే అయితే ఒక పని చేద్దాం, దాన్ని ఇప్పుడు పెన్సిల్ యూజ్ చేయకూడదు, ఇంకేదైనా యూజ్ చేసి తీద్దాం. క్లిప్ పెడదాం. డోలో ట్యాబ్లెట్ కవర్ చింపడానికి ఇంత ఇదా? అవును, ఎంత ఇదవని అదవని ట్యాబ్లెట్ కవర్ చింపలే, చింపితేనే ట్రై చేద్దాం. ఇప్పుడు ఇది ఎలాగొస్తుందో చూడాలి. దేవుడా, మాత్ర వేసుకోండి అని డాక్టర్ ఈజీగా చెప్తాడు తెలుసా. ఆ మాత్ర తీసే వాళ్ళకే తెలుస్తుంది ఎలా తీసేసి వేసుకుంటాము, తీసిన వాళ్ళకే తెలుస్తుంది. అసలు మీరు ఫీల్ అవ్వకండి, మెల్లికి ఏదోలాగా తీస్తాను. వచ్చింది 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 వచ్చింది, ఇదా వచ్చేసింది. ఇప్పుడు అమ్మ నీళ్ళు తాగుతాను. నీళ్ళు లేకపోతే మాత్రం అసలు దిగదు. మాత్ర వేయాలి. అది పడట్లేదు, ఇది పడట్లేదు తెలుసా, అస్సలు ఇది పడట్లేదు ఫ్రెండ్స్, ఈ ట్యాబ్లెట్ అనేది పడట్లేదు. సర్లే నీళ్ళు మింగేసాను కానీ ట్యాబ్లెట్ పడట్లేదు. అమ్మని కిందికి వెళ్దామా, ఆవిడని అడగదామా అని అంటే ఈగో అడ్డొస్తుంది. నాకంటూ ఒక ఈగో ఉంది, ఆ ఈగో అడ్డొస్తుంది. ఈ పని కూడా నేను చేసుకోలేనా, ఎందుకు బతికుండి, ఆఫ్టర్ ఆల్ ట్యాబ్లెట్ కూడా వేసుకోలేనా, అందరి మీద నేను డిపెండ్ అవ్వాలా, ఆధారపడాలా చెప్పు. పౌరుషం పౌరుషం పడాలి. పడింది ట్యాబ్లెట్. చాలా కష్టం. ఈ జలుబు జ్వరం వస్తే ఇగో ఇదే బాధ కదా, చాలా అంటే చాలా చిరాకు వస్తుంది. ట్యాబ్లెట్ తీసుకోవడానికి ఎంతసేపు పట్టింది నాకు చూసారా. అమ్మా, ఆ మాత్ర వేసేసరికి తాతలు కనిపించారు తెలుసా. తీయడానికే నాకు పది నిమిషాలు పడితే వేయడము ఈజీయే, తీయడమే కష్టము. దానికి తోడు ఇదిగో ఈ మాత్ర కూడా ఒకటి పెన్సిల్తో గుచ్చేసాను ఈ మాత్రని. డోలో సిక్స్ ఫిఫ్టీ చేదుగా ఉంటుంది. అబ్బా ఎంత చేదు బాబురే. కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనుకో ఒక పని అయిపోతుంది. లేకపోతే ఈ ట్యాబ్లెట్లు మింగలేక దగ్గలేక అస్సలు. ఓకేనా? ఇది మనకి జలుబు వస్తే నేను ఒకదాన్ని ఇంటి దగ్గర ఉంటే ఇలా, అదే మన ఊర్లో ఉన్నాను అనుకో అమ్మ పక్కన ఉంటుంది కదా, ఇక్కడ అమ్మ ఉండదు కదా, నేను ఒక్కదాన్నే ఉంటాను. సరే బాయ్. మీకు ఒకవేళ ఫీవర్ ఒకవేళ వస్తే డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ వేసుకోండి జ్వరం వస్తే. ఇదంతా డాక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది, సరేనా? ఇక్కడ డాక్టర్ లేరు, డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ ఉంది.
నైట్ అయితే జలుబుకి లిమ్స్ వేసుకున్నా. లిమ్స్ కాదు అబ్బా, మౌంటమిక్ ఎల్ లిమ్స్ ట్యాబ్లెట్ నేను చప్పరిస్తాను ఎక్కువ, నాకు చాలా ఇష్టం. ఓకే, ఇది మన పరిస్థితి. అయినా ఫీల్ అవ్వం మనం. ఓకే, అస్సలు ఫీల్ అవ్వం, చాలా కాన్ఫిడెంట్గా ఉంటాము. ట్యాబ్లెట్ చూసారు ఎంత చక్కగా వేసుకున్నాను. చిన్నపిల్లలు మీరే మీరు కూడా ముక్కలు చేసుకుని ట్యాబ్లెట్ వేసుకోండి. చేతులు లేవు నానే వేసుకున్నాను ట్యాబ్లెట్, మీరు వేసుకోవడానికి ఏమైంది? ఇట్లా వాటర్ వేసేసి నోట్లో పెట్టేసి మింగేయాలి, అయిపోయింది అయిపోయింది ట్యాబ్లెట్ వేసుకోవడం అయిపోయింది. ఇదిగో దీనికి పెన్సిల్తో తీసాను ఈ ట్యాబ్లెట్ని, ఇది మొక్కల దగ్గర వేసేస్తాను. బాయ్.